నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. BRS పార్టీలో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరెవరి మీద హైకోర్టులో కేసులు ఉన్నాయో దిశ పేపర్ రాసింది. ఈరోజు పేపర్ హెడ్డింగ్ పెట్టింది బీఆర్ఎస్కు వరుస షాకులు అంటూ. ఏం షాకులు, మరి ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. న్యాయస్థానాల్లో ముగ్గురు నేతలకు ఎదురు దెబ్బ. వనమ ఎన్నిక చెల్లదన్న హైకోర్టు, మంత్రి శ్రీనివాస్ గౌడ్ పిటిషన్ కొట్టివేత, ఎంపీ బీబీ పాటిల్కు సుప్రీంలో చుక్కెదురు. కోర్టు పరిధిలో మంత్రి కొప్పుల, ఎమ్మెల్యే చెన్నమనేని, ఇంకొక ఆలేరు ఎమ్మెల్యే పేరు రాయడం మర్చిపోయారు, ఆమెది కూడా హైకోర్టులో పెండింగ్లో ఉంది, కేసు నడుస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. మొత్తం మీద ఈ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వర్ష షాకులు బీఆర్ఎస్కి వస్తున్నాయి. ఎన్నికలు అధికార పార్టీ బీఆర్ఎస్కు పార్టీకి కోర్టులో వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఆ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులపై కొనసాగుతున్న పలు కేసుల్లో షాక్ తగులుతోంది. మంత్రులు, ఎమ్మెల్యేలతో సహా ఓ ఎంపీపై ఇప్పటికే కోర్టు పరిధిలో కేసులు ఉండగా వారికి వ్యతిరేకంగా కోర్టుల నిర్ణయాలు వస్తుండడంతో ఎన్నికల ఏడాదిలో పలువురు ప్రజాప్రతినిధులకు టెన్షన్గా మారింది. ఏ క్షణం ఎవరి విషయంలో కేసు అడ్డం తిరుగుతుందో అర్థం కాకుండా పోయింది. నెక్స్ట్ ఎవరి వంతు? ప్రస్తుతం వివిధ కోర్టుల్లో BRS ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు కీలక దశల్లో ఉన్నాయి. ఇది కొత్తగూడెం BRS ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు ఎన్నిక చెల్లదంటూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో రెండో స్థానంలో ఉన్నటువంటి జలగం వెంకట్రావును ఎమ్మెల్యేగా కోర్టు పరిగణిస్తోంది. అయితే మంత్రి శ్రీనివాస్ గౌడ్ విషయంలోనూ కూడా అదే చెల్లింది, అదే నడుస్తుంది. శ్రీనివాస్ గౌడ్ ఎన్నిక చెల్లదంటూ మహబూబ్నగర్కు చెందిన రాఘవేంద్రరాజు హైకోర్టులో పిటిషన్ వేయగా ఈ పిటిషన్ను కొట్టివేయాలంటూ మంత్రి చేసిన అభ్యర్థనను తాజాగా న్యాయస్థానం తిరస్కరించింది. రాఘవేంద్రరాజు చేసిన పిటిషన్ విచారణకు అనుమతి ఇచ్చింది. ఇదిలా ఉండగా 24న BRS జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో అఫిడవిట్లో బీబీ పాటిల్ తనపై ఉన్న కేసుల విషయాన్ని దాచారని ఆయన చేతిలో ఓటమి పాలైన కాంగ్రెస్ అభ్యర్థి కె మదన్ మోహన్ రావు గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై బీబీ పాటిల్ సుప్రీంకోర్టులో సవాల్ చేయగా దానిని తాజాగా కొట్టేసింది. గంట వ్యవధిలోనే వనమా వెంకటేశ్వరరావు, శ్రీనివాస్ గౌడ్, బీబీ పాటిల్కు కోర్టులో చుక్కెదురు కావడం గమనార్హం. ఇదిలా ఉండగా ధర్మపురి ఎమ్మెల్యే మంత్రి కొప్పుల ఈశ్వర్ పై కేసు కోర్టులో నడుస్తూ ఉంది. అట్లాగే ఆలేరు ఎమ్మెల్యేపై నడుస్తూ ఉంది. వేములవాడ ఎమ్మెల్యే చెన్నమనేని రాజేశ్వరరావు మీద పౌరసత్వం కేసు నడుస్తూ ఉంది. మొత్తం మీద పార్టీకి డ్యామేజ్ తప్పదంటే కోర్టుల కేసు వ్యవహారం పార్టీపై ఏ మేరకు ప్రభావం చూపుతుందనేది చర్చగా మారింది. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారనే మెజార్టీ నేతలపై ఆరోపణలు వనమా విషయంలోనూ కోర్టు ఇదే పరిగణలోకి తీసుకున్నట్టు తీర్పు వెల్లడించింది. మొత్తంగా కేసీఆర్కు ఇది తలనొప్పిగా మారింది. ఏ కేసుల్లో ఏ తీర్పు ఎట్లా వస్తుందో అనేటువంటిది కేసీఆర్కు తలపోటుగా మారింది. ఒకవైపు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ కోర్టు తీర్పులు రావడం చాలా BRS వర్గాల్లో గందరగోళానికి గురి చేస్తున్న విషయం మనకు అందరికీ తెలుస్తుంది. ఇది రాబోయే కాలంలో ఇంకా ఎదురు దెబ్బలు తగులుతాయా లేదా, కోర్టు తీర్పులు BRS పార్టీకి అనుకూలంగా వస్తాయా వ్యతిరేకంగా వస్తాయా వేచి చూడాల్సిందే.